గౌతమ బుద్ధుడు అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఉంగరాల జుట్టుతో కాషాయ రంగు వస్త్రధారణలో బోధి వృక్షం కింద ధ్యానం చేస్తున్నట్లు ఉన్న రూపం. బౌద్ధ సన్యాసులు అందరూ కూడా శిరోమండలం చేయించుకుంటారు. అలాగే గౌతమ బుద్ధుడు కూడా శిరోమండలం చేయించుకుంటాడు. 108 నత్తల ప్రాణత్యాగ ఫలితమే బుద్ధుడు ఉంగరాల జుట్టుతో కనిపిస్తూ ఉన్న దృశ్యం. ఒకరోజు బుద్ధుడు సూర్యోదయ సమయమున ధ్యానం చేయడం ప్రారంభించి ధ్యానంలో నిమగ్నమై ఉండడం వలన సూర్యకిరణాలు బుద్ధుడి తలపై పడుతున్న సమయంలో అలా అటువైపు వెళుతున్న ఒక నత్త అది గమనించి బుద్ధుడి ధ్యానంకి ఆటంకం కలగకూడదు అని భావించి బుద్ధుడి శిరస్సుపైకి పాకుతుంది. ఆ నత్త క్రింది భాగం తేమతో కూడి ఉన్నందున బుద్ధుడి శిరస్సుకి చల్లదనం అందుతుంది. ఇది గమనించిన మరో నత్త కూడా అదే విధంగా బుద్ధుడి శిరస్సుపైకి పాకుతాయి. అలా 108 నత్తలు వరుస క్రమంలో బుద్ధుడి తలపైకి చేరి తేమను అందిస్తూ బుద్ధుడి ధ్యానానికి ఎటువంటి ఆటంకము కలగకుండా చేస్తాయి. ఎండ తీవ్రత ఎక్కువయ్యి నత్త శరీరంలో తేమ భాగం నశించి చివరికి ఆ 108 నత్తలు కూడా చనిపోతాయి. బుద్ధుడి ధ్యానం పూర్తి చేసుకొని కళ్ళు తెరిచి చూసేసరికి తాను 108 నత్తల ప్రాణత్యాగం చేసిన టోపీని ధరించిన విషయం తెలుసుకుంటాడు బుద్ధుడు. అందుకేనేమో మన శిల్ప కళాకారులు ఆ నత్తల ప్రాణత్యాగానికి గుర్తుగా 108 రింగులతో ఉన్న బుద్ధుడి శిరస్సును చిత్రించడం వలన వాటి ప్రాణత్యాగం గురించి తెలుసుకుంటున్నాము.